అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. తిరుపతికి సంబంధించి కీలకమైన అప్డేట్. ప్రధానంగా శ్రీవారి భక్తులకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి. తిరుపతిలో ముంతాజీ హోటల్ కోసం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేటాయించినటువంటి ఇరవై ఎకరాల భూ కేటాయింపుని రద్దు చేస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్గా చెప్పాలి. ఎందుకంటే అప్పుడు ముంతాజీ హోటల్కి భూ కేటాయింపుల మీద ఆ పర్టికులర్ ప్రాంతంలో, అంటే కొండకు దిగువ భాగాన తిరుమల క్షేత్రానికి అభిముఖంగా తిరుపతిలో కడుతున్నటువంటి ముంతాజ్ హోటల్ మీద అప్పట్లో ధార్మిక సంఘాలు చాలా అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. అక్కడ మందు, నాన్ వెజ్ ఇలాంటివన్నీ అమ్ముతారు, వాష్రూమ్స్, ఇవన్నీ చాలా రకాల అభ్యంతరాలని అప్పట్లో ధార్మిక సంస్థలు వ్యక్తం చేశాయి. అప్పుడు పెద్ద పోరాటం చేశాయి. ఇప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి దీని మీద ఒక పెద్ద ఉద్యమం చేశాడు. కానీ అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అవన్నీ పట్టించుకోలేదు. ముంతాజ్ వాళ్ళు కట్టడానికే వాళ్ళు మొగ్గు చూపారు, కట్టమని చెప్పారు. దానికోసం ఇరవై ఎకరాల భూ కేటాయింపులు చేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ధార్మిక సంస్థలు ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా దాని మీద కంప్లైంట్ చేశాయి. ఒక రకంగా ఆందోళన కూడా కొనసాగిస్తున్నాయి. ఆందోళనను గమనించి గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పోయినప్పుడు ప్రకటించారు, ఇక్కడ ముంతాజ్ హోటల్ని నేను పర్మిషన్స్ రద్దు చేస్తున్నాను, ఆ హోటల్కి ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇక్కడ కట్టడానికి లేదు అని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు ఆ హోటల్కి కేటాయించినటువంటి ఇరవై ఎకరాల భూ కేటాయింపును కూడా రద్దు చేస్తున్నారు. ఆ ఇరవై ఎకరాన్ని ప్రభుత్వం తిరిగి తమ స్వాధీనంలో తీసుకోబోతా ఉంది. ఇదో రకంగా ఒక మంచి న్యూస్. శ్రీవారి భక్తులు చాలా అభ్యంతరాలు వ్యక్తం చేసిన, ధార్మిక సంస్థలు అనేక అభ్యంతరాలు వ్యక్తం చేసిన తర్వాత రకరకాల తిరుపతి వాసులు చాలా కంప్లైంట్ చేసినప్పుడు కూడా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. సరే, ఇప్పుడు ప్రభుత్వమైనా విన్నది, కనీసం ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది, ఆ హోటల్ ఇక్కడ కట్టడానికి లేదు అని చెప్పేసి తేల్చి చెప్పేయటం అనేది ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవాలి. Thank you.